హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. యాక్చువల్గా నేను ఒక టూ త్రీ డేస్ నుంచి వెళ్ళి కంటిన్యూస్గా కొన్ని వీడియోస్ అయితే చూస్తున్నా. సో వీడియోస్ ఏంటంటే మన dil Raju గారు ఉన్నారు కదా, మన ప్రొడ్యూసరు. సో dil Raju గారు మా ఆయన ప్రెస్ మీట్లు పెట్టి అండ్ ఆయన ఇంటర్వ్యూస్ ఇచ్చి కూడా చెప్తున్నారు, సో సినిమా family star cinema బాగానే ఉంది, సో మీరందరూ థియేటర్లో వెళ్ళి చూడండి. బట్ కొంతమంది కావాలని నెగిటివ్గా ప్రమోట్ చేస్తున్నారు, నెగిటివ్ పబ్లిసిటీ అనేది చేస్తున్నారు, దానివల్ల ఆడియన్స్ అనేది రారు అని చెప్పి ఒక ఆవేద ఆవేదనకరంగా అయితే ఒక వీడియో అయితే చేశారు. సో నేను కూడా అది మొన్న చూశాను వీడియో.
ఈ విధ దీని ద్వారా నేను చెప్పదలుచుకుంది ఒకటే, సో ఒక మంచి సినిమానే తీసాం. సో మీరు థియేటర్కి వచ్చి చూడండి, మీకు నచ్చితే నలుగురికి చెప్పండి, నచ్చలేదా సో నేను యాక్సెప్ట్ చేస్తాను. ఒక మంచి సినిమా మీకు రీచ్ అవ్వలేదు అనుకుంటే ఆ రోజు నేను యాక్సెప్ట్ చేయాల్సిందే, ఎక్కడో పొరపాటు జరిగిందని. బట్ స్టిల్ ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకులు, మాకు మెసేజ్లు పెడుతున్న వాళ్ళు, కాల్ చేస్తున్న వాళ్ళు, నేను కలిసిన వాళ్ళు చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు, ఎందుకు ఇంత నెగిటివ్ ఉంది బయట ఈ సినిమాని, రిలీజ్ కాకుండా ముందు నుంచే ఈ సినిమాని ఇంత నెగిటివ్ చేస్తున్నారు, సో చూస్తే సినిమా అలా లేదు, ఇంత బాగుంది, ఇంత బాగా చేశారు అని. So maybe family
so యాక్చువల్గా యాక్చువల్గా ఏంటంటే సినిమా బాగున్నా కూడా కొంతమంది పని కట్టుకుని ఒక నెగిటివ్ ప్రచారం అయితే సినిమాకి సంబంధించి చేస్తున్నారు. అండ్ dil Raju గారికి dil Raju గారి ఈ సినిమానే కాదు, లాస్ట్ గుంటూరు కారం సినిమా అప్పుడు కూడా సేమ్ ఇలానే చేశారు. సో కొన్ని రోజులుగా అంటే మోస్ట్లీ కొన్ని డేస్గా ఒక నెగిటివ్ ప్రచారం అయితే dil Raju గారి మీద చేస్తున్నారు. సో పర్సనల్గా వచ్చేసి నాకు తెలిసి dil Raju గారు చాలా మంచి వ్యక్తి, ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి dil Raju గారు నాకు తెలిసినంత వరకు. అండ్ కొంతమంది కొన్ని కాంట్రవర్సీలు చెప్తున్నప్పటికీ కూడా ఆ కాంట్రవర్సీల్లో నిజాలు అబద్ధాలు, నిజాలు ఎంత అబద్ధాలు ఎంత అనేది కొంచెం తెలుసుకుంటే బాగుంటుంది. అండ్ ఇంకొక వన్ థింగ్ ఏంటంటే ఇంకొక వన్ ఇంకొక థింగ్ ఏంటంటే నాది, సరే ఓకే dil Raju గారు is a producer, is a distributor. So cinema తీస్తున్నారు, మంచి సినిమా తీసినా మీరు చేసే నెగిటివ్ ప్రచారం వల్ల ఆయన సినిమాల్లో కోట్ల కోట్లు నష్టపోతున్నారు. సో ఏదో ఒక రకంగా ఆయన్ని ఏదో భూస్థాపితం చేయాలనో లేకపోతే ఏదో ఒకటి మీరు ప్లాన్ చేసుకుంటున్నారో ఈ నెగిటివ్ ప్రచారం చేసే ఎవరైతే ఉన్నారో. సో నేను అప్పట్లో ఈ మన గుంటూరు కారం సినిమాకు కూడా ఇంత నెగిటివ్ ప్రచారం ఉన్న తర్వాత నేను కొన్ని రోజుల తర్వాత సినిమా చూస్తే సినిమా బాగానే ఉంది, సినిమా బాగానే ఉంది. అసలు ఎందుకు ఒక dil Raju అనగానే నెగిటివ్ ప్రచారాన్ని ఎందుకు తీసుకొస్తున్నారో అర్థం కావట్లేదు. అండ్ ఇంకొక వన్ మోర్ థింగ్ ఏంటంటే vijay Devarakonda vijay Devarakonda సినిమా అనగానే ఫస్ట్ vijay దేవరకొండ సినిమా అనగానే ఒక బీభత్సమైన నెగిటివిటీ క్రియేట్ చేసి అసలు విజయ్ దేవరకొండను ఒక నెగిటివ్ జోన్లోకి నెట్టేసి ఇట్లా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. పర్సనల్గా నాకు విజయ్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి తెలుసు, అంటే రెండు వేల పదహారు పెళ్లి చూపులు సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ నుంచి తెలుసు నాకు. సో విజయ్ మీద మీరు ట్రోలింగ్ చేసేంత, మీరు ఆడుకునేంత, మీరు విజయ్ దేవరకొండని రోస్ట్ చేసే అంత అంటే నాకు తెలిసి ఆయన క్యారెక్టర్ అట్లాంటిది అయితే కాదు. ఎందుకంటే ప్రతి దానికి ప్రతి రిలీజ్కి ముందు ఏ హీరో అయినా కూడా ఏదో ఒక విషయాలు కొన్ని కొన్ని చెప్తుంటారు. సో తర్వాత అది వర్కౌట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ మన దేవరకొండ, vijay devarakonda విషయంలో మాత్రమే ఎందుకు ఇంతలా నెగిటివిటీ, ఇంతలా స్ప్రెడ్ చేసి నెగిటివిటీ స్ప్రెడ్ చేసి అండ్ జనాలు పని కట్టుకొని, కొంతమంది మీ మీమర్స్ అయితే పని కట్టుకొని సినిమా బాగాలేదనో లేకపోతే యాటిట్యూడ్ అనో అదనో ఇదనో ఏదో రకరకాలుగా అసలు మీరు పోర్ట్రేట్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే తను ఆపర్చునిటీస్ క్రియేట్ చేసుకొని తను వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఒక డిఫరెంట్, ఇప్పుడు మీరు విజయ్ వచ్చిన స్టైల్ చూసుకుంటే మనకు చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే మిగతా హీరోల కన్నా చాలా డిఫరెంట్ స్టైల్లో విజయ్ అయితే వచ్చిండు. ఒక్కసారి వచ్చి దూసుకుపోయి ఎక్కడో అక్కడ టాప్కి వెళ్ళిపోయిండు. టాప్కి వెళ్ళిపోయిన తర్వాత తర్వాత కొన్ని కొన్ని సినిమాలు ఆడలేదు, అది వాళ్ళు అగ్రీ చేయాల్సిందే, మనం అగ్రీ చేయాల్సిందే. కానీ ప్రతి సినిమాకి ఎందుకు ఇంత నెగిటివ్ చేస్తున్నారు? vijay devarakonda ఏమో చెడ్డోడు కాదు కదా, vijay devarakonda ఏమో అసలు మీరింత నెగిటివ్గా స్ప్రెడ్ చేసే అంత చెడ్డోడైతే కాదు. అండ్ ఇంకొకటి నాకేమో అనిపిస్తుంది, ఈ మీమర్స్ ఎవరైతే ఉన్నారో ఈ నా కొడుకులు, ఒక once upon a time Uday Kiran అని చెప్పి ఒక మంచి హీరో ఉండే. అప్పట్లో సిచ్యువేషన్స్ ఏం జరిగినాయో తెలియదు. ఇట్లనే పాలిటిక్స్ చేసి ఇట్లనే ఆగమాగం చేసి ఆయన జీవితాన్ని స్పాయిల్ చేసిండు. అట్లనే vijay devarakonda కెరియర్ని ఏమన్నా చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నారేమో. vijay devarakonda అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో, సో మీరు చేసే నెగిటివ్ అది అనేది అనేది ఒక చిన్న వెంట్రుకతోనే సమానం, అంతకుమించి వేరేం లేదు. ఏం సాధిస్తారు నాకు అర్థం కాదు. ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసి ఇంత నెగిటివ్గా జనాల్లో పోర్ట్రేట్ చేసి, ఇప్పుడు తెలంగాణ నుంచి వెళ్ళి విజయ్ మీద కానీ dil Raju మీద కానీ మీకు వేరే వేరే ప్రొడ్యూసర్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆంధ్ర నుంచి వెళ్ళి చాలామంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు, ఆంధ్ర నుంచి చాలామంది హీరోస్ ఉన్నారు. మరి వాళ్ళ మీద నెగిటివిటీ ఎందుకు స్ప్రెడ్ చేయరు? ప్రతి దాంట్లో పాయింట్అవుట్ చేసి పాయింట్అవుట్ చేసి విజయ్ని, దిల్ రాజుని వీళ్ళనే కావాలని సోషల్ మీడియాలో కావాలని సోషల్ మీడియాలో కొన్ని కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తున్నట్టు అయితే అనిపిస్తుంది నాకు. నిజం చెప్పాలంటే మాకు మా తెలంగాణ మా తెలంగాణ యాస ఒకప్పుడు మాకు మన మాజీ సీఎం గారు అన్నారు, తెలంగాణ యాస ఒకప్పుడు జోకర్లకు పెడుతుండే, ఇప్పుడు హీరోలకు పెడుతున్నారు అని చెప్పి అన్నారు. Because of D J Tillu hit కూడా తెలంగాణ యాస, తెలంగాణ ఏదైతే యాస ఉందో, తెలంగాణలో మాట్లాడే విధానం ఏదైతే ఉందో అది అది ఒక అంటే ఒక ఒక రెవల్యూషన్ లాగా తీసుకొచ్చిండు విజయ్ దాన్ని. ఒక తెలంగాణ భాషను మనం ఒక పెద్ద సినిమాలో మాట్లాడొచ్చు, ఒక మన భాషని మన యాసని ఒక పెద్ద సినిమా అంటే ఒక ఒక సినిమాలో చూపెట్టచ్చు, అది ఒక డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ ఫీల్ అవుతారు జనాలు అనేది కొత్త అది తీసుకొచ్చింది విజయ్. మీరు ఎందుకు కావాలని విజయ్ని క్రిటిసైజ్ చేసి ఏదేదో పోర్ట్రేట్ చేసి ఏదో బ్యాడ్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. కానీ మేము క్లియర్గా చెప్తున్నాం, జనాలు కూడా మన vijay devarakonda అనే పర్సన్ మీద నెగిటివిటీ ఎవడో స్ప్రెడ్ చేస్తే దాన్ని నమ్మడమే కాదు, సో నిజాలేంది దాంట్లో వాస్తవాలేంది అనేది బిలీవ్ చేయండి. అండ్ dil Raju గారు చూసుకుంటే కూడా dil Raju గారు ఇప్పుడున్న టాప్ మోస్ట్ తెలుగు సినిమా డైరెక్టర్లందరికీ అవకాశాలు ఇచ్చింది ఆయనే. చాలామంది dil Raju గారి కాంపౌండ్ నుంచి వెళ్ళి చాలామంది బయటకు వచ్చిళ్ళు. dil Raju గారు చాలా ఇయర్స్ నుంచి వెళ్ళి, నేను చైల్డ్హుడ్గా ఉన్నప్పటి నుంచి వెళ్ళి చాలా సినిమాలు ప్రొడ్యూస్ చేశారు, చాలా సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేశారు, చాలామంది డైరెక్టర్లను తీసుకొచ్చారు. చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆయన వర్క్ స్టైల్ కూడా. నేను ఒకసారి ఒక షూటింగ్లో చూశాను ఆయన్ని. సో ఆయన ఒకవేళ ఏదైనా మూవీ షూటింగ్ ఉంటే డైరెక్ట్గా అంటే నేను ఒక ప్రొడ్యూసర్ని, నా హోదా ఇది, నా ఇది అని చెప్పి అట్లాంటి ఏం చూపెట్టకుండా డైరెక్ట్గా వచ్చి ఒక సామాన్య ఒక కామన్ మ్యాన్ లాగా తను తన క్రూలో అంటే వర్క్ చేసుకుంటాడు తన ప్రొడక్షన్లో. అట్లాంటి పర్సన్ నెగిటివ్ చేయాలని కంకణం ఏమైనా కట్టుకున్నారేమో నాకు తెలిసి. అయితే నేను ఒకటే చెప్తున్నా, ఈ మీమర్స్ పేజీకే మీమర్స్ ఎవరైతే ఉన్నారో ఇట్లా బ్యాడ్గా సినిమా బ్యాడ్గా ఉంటే నేను కూడా అగ్రీ చేస్తా, బ్యాడ్గా ఉంటే బ్యాడ్గా ఉందని చెప్పండి, నో ప్రాబ్లం. కానీ vijay devarakonda సినిమా, dil Raju సినిమా అనగానే సినిమా రిలీజ్కి ముందు నుంచెల్లే బ్యాడ్ క్రియేట్ చేయడం మొదలు పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది కరెక్ట్ కాదు, ఎవరు ఏ ఉద్దేశంలో చేసినా కూడా ఈ ఉద్దేశం అనేది it's very wrong. And ఇంకోటి ఏంటంటే తెలంగాణ తెలంగాణ నుంచి మాకు మా తెలంగాణ నుంచి వెళ్ళి ఒక ఒక ప్రొడ్యూసరు, ఒక డిస్ట్రిబ్యూటరు మాకు తెలంగాణలో ఒకవేళ మా నాలాంటి వాళ్ళకి కానీ నాలాంటి ఎవరికైనా కూడా అవకాశం కావాలంటే మా dil Raju గారు ఉన్నారని చెప్పి మేము గొప్పగా చెప్పుకుంటాం. అండ్ ఇంకొకటి ఏంటంటే Vijay Vijay Deverakonda Vijay Deverakonda is a star ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ కొన్ని అంటే లైక్ ఇప్పుడు ఒక ఒక స్టేజ్లో vijay Devarakonda నెంబర్ వన్ స్టేజ్లో ఉండడం చాలామందికి నచ్చలేదేమో. సో that's why మీరు విజయ్ని ఇట్లా ట్రోల్ చేస్తున్నారేమో, రోస్ట్ చేస్తున్నారేమో. కానీ అయితే నేను ఒకటే చెప్తా, ఇప్పుడు మా తెలంగాణ బిడ్డలు ఎవరైతే ఉన్నారో dil Raju కానీ vijay devarakonda కానీ వీళ్ళు ఒక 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 మంచి స్థాయిలోనే ఉన్నారు, మంచి సినిమాలు తీసి వాళ్ళు వర్తబుల్ పర్సన్స్, వాళ్ళకి టాలెంట్ ఉంది, వాళ్ళకి అన్నీ ఉన్నాయి. సో మీరు పని కట్టుకుని కనుక పని కట్టుకుని నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం కోసం నెగిటివిటీ ప్రతిసారి పాపం dil Raju గారు ఏం చేస్తారో ఏమో కానీ ప్రతిసారి కాంట్రవర్సీ చేసి పెడతారు. ప్రతిసారి హను హనుమాన్ సినిమాకి థియేటర్లు ఇవ్వట్లేదు dil Raju అని చెప్పి కూడా ఒక బీభత్సమైన పబ్లిసిటీ చేసిళ్ళు. సో నాకు అది అర్థం కాలేదు. అండ్ ఇంకోటి ఏడా థియేటర్ ఇష్యూ వచ్చినా కూడా dil Raju dil Raju dil Raju, ఒరే ఆయన చేసే మంచి పనిని కూడా చూడండి రా, ఆయన చేసేది ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా చూస్తున్నారా నాకు అర్థం కాదు. ఇప్పుడు vijay devarakonda ఎలాంటోడు, dil Raju ఎలాంటోడు మీకు ఎవ్వరికీ తెలియదు. కానీ మీరు మీ ఇష్టం వచ్చినట్టు సినిమా రిలీజ్ అవ్వక ముందు నుంచెల్లే మనకు ఒక నెగిటివ్ ప్రచారం చేయడం అనేది it's correct కాదు, నిజం చెప్తున్నా నేను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు, వెళ్తున్నారు, ఎన్నో కోట్లు వందల కోట్లు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు. వాళ్ళు డబ్బు పెట్టినప్పుడు ఒక పది రూపాయలు పెట్టి పది రూపాయలు వస్తాయన్నా కూడా పెట్టేటోళ్ళు లేడు. ఈరోజు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసి ఒక్క అంటే చాలా తక్కువ డబ్బులు వచ్చి సినిమాల్లో కోట్ల కోట్లు పూడగొడితే వాడి పరిస్థితి బజార్ మీదకి వస్తుంది తప్పితే ఏం లేదు. ఒకవేళ సినిమా బాగుంటే బాగుందని చెప్పండి, సినిమా వెళ్ళండి చూడండి, ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ బాగుంది అని అన్న తర్వాత మీరెందుకు ఇంత నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. సో నేను ఒకటే చెప్తున్నా, మీరు మీమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా స్ట్రాంగ్ వార్నింగ్ ఏంటంటే, dil Raju గారి గురించి కానీ vijay devarakonda గారి గురించి కానీ మీరు ఒకవేళ మీ స్వతహాగా ఏదైనా క్రియేట్ చేసుకొని మీరు నెగిటివ్ ట్రోలింగ్ అనేది చేయడం ఆపకపోతే మాత్రం మేము మిమ్మల్ని అంటే మేము తీసుకునేటువంటి చర్యలకు ఎవరు బాధ్యులు ఎవరు అనేది నేను క్లియర్గా అయితే చెప్తున్నా. సో నాకు vijay devarakonda నాకు రెండు వేల పదహారు నుండి తెలుసు, అండ్ dil Raju గారిని కూడా నేను చాలా దగ్గర నుంచి చూసిన. మీరు నెగిటివ్గా స్ప్రెడ్ చేసే అంత నెగిటివ్ ప్రచారం చేసే అంత చెడ్డోళ్ళు మాత్రం వాళ్ళైతే కాదు. So thank you everyone, thanks for watching.